Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. మీ అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్ అండి. కథా సుధా బై రమ ఈ ఛానల్ గురించి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, రమక్క గురించి. రమక్కకి హెల్త్ అసలు బాగాలేదు, అలాగే ఫీవర్ చాలా ఉంది. అలాగే వాళ్ళ మావయ్య గారికి కూడా కొంచెం సీరియస్ గా ఉందని నాకు నిన్న నైట్ కాల్ చేసి చెప్పింది. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇమ్మంది. తొందరలోనే తనకి క్యూర్ అవ్వగానే వీడియోస్ అప్డేట్ చేస్తాను అని చెప్పింది. ఎందుకంటే మీ అందరికీ ఆల్రెడీ పోస్ట్ పెట్టిందంట, బట్ ఆ పోస్ట్ అనేది కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి నన్ను వీడియోలో చెప్పమంది. అందుకనే సబ్స్క్రైబర్స్ ఇద్దరికి కామన్ గా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. అలాగే స్టోరీస్ గురించి కూడా కొంచెం అడుగుతూ ఉంటారు కదా, దాని గురించి చెప్తున్నాను. తనకి హెల్త్ సెట్ అయ్యాక అప్డేట్స్ ఇస్తానంది. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. అలాగే తనకి తొందరగా క్యూర్ అవ్వాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే వాళ్ళ మావయ్య గారికి కూడా ఏం కాకూడదని కోరుకుందాం. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అభి తడబడుతూ హా అవును అంటూ కాఫీ సిప్ చేశాడు. చేదుగా, ఇంకా తియ్యగా, ఏదో తెలియని వగరుగా, ఒక వింతగా, ఇంతకంటే వర్ణించడం నా వల్ల కాదు, అలా ఉంది కాఫీ. అతడికి అర్థమైంది, సిరిచందన ఓవర్ కాఫీ పొడి, ఓవర్ షుగర్ వేసి దాన్ని కాఫీ అంటూ తెచ్చిపెట్టింది అని. అభిరామ్ ఇబ్బందిగా చూడడం సిరిచందన గమనించి, ఏమైందండి, కాఫీ బాలేదా అంటూ తాగబోయింది. అభి అడ్డుకుంటూ, సిరిచందన గారు ఆగండి, ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నాడు, వాడికి మీ చేత్తో చేసిన కాఫీ ఇవ్వాలి అనుకుంటున్నా, అదిగో మాటల్లో వచ్చాడు అంటూ అర్జున్ వైపు చూపించాడు. సిరిచందన అతడి వైపు ఎంతో గౌరవంగా చూస్తూ నిల్చుంది. అర్జున్ మాత్రం ఎంతో చొరవగా, హాయ్ సిరిచందన, ఎలా ఉన్నారు, మీకిక్కడ ఎలాంటి ఇబ్బంది లేదుగా అని అడుగుతూ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అప్పుడు సిరి, హలో సార్, నేను బాగున్నా, ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్తుంటే అర్జున్ ఉలిక్కిపడి, ఛీ సారేంటి, బావగారు అని పిలవాలి అని చెప్పాగా, నేను మీ ఆయన కంటే వారం రోజులు పెద్దవాణ్ణి, ఇద్దరం హాస్టల్లో పెరిగాం, నాకు నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఉన్నది వీడొక్కడే, సో నువ్వు నన్ను బావగారు అని పిలువు, లేదు అంటే అర్జున్ అని పిలువు, ఇలా సార్ అది వద్దు, నాకు నచ్చలేదు అని ఇంకా ఏదో చెప్పాలి అని చూస్తే అభిరామ్ కలగ చేసుకొని, సర్లేరా, ముందైతే సిరిచందన గారి చేతి కాఫీ రుచి చూడు, అద్భుతంలా ఉంది అంటూ అతడు తాగుతూ చెప్పాడు అభి. అర్జున్ ఓవర్ ఎగ్జైట్ అవుతూ, అవునా, ఏది ఇలా ఇవ్వు అంటూ కాఫీ సిప్ చేశాడు. సిరిచందన అతని కామెంట్స్ కోసం ఆసక్తిగా చూస్తుంది. అంతే, అర్జున్ పేగులు పాడైపోయాయి బాబూ అనిపించింది ఆ కాఫీ దెబ్బకి. కానీ ఏమీ అనలేని పరిస్థితి. సిరిచందన ఫీల్ అవుతుంది అని అతి కష్టం మీద కాఫీ ఖాళీ చేసి, సూపర్ సిరిచందన, అద్భుతమైన కాఫీ అన్నాడు. అభిరామ్ నవ్వుతూ, అవును చాలా బాగా చేశారు, ఫస్ట్ టైం అయినా బాగా చేశారని చెప్తుంటే సిరిచందన సంతోషపడి, thanks అండి, నేను వంట కూడా ట్రై చేస్తాను, కొంచెం కొంచెం వంట నేర్చుకొని మీకు వండి పెడతా అంటూ ఉంటే అర్జున్ కలగ చేసుకొని, ఇప్పుడప్పుడే అంత పెద్ద సాహసాలు చేయకు చిట్టి తల్లి, నేను ఇక్కడికి వస్తుంటా, ముందైతే మీ వారు నిన్ను స్టూడెంట్ చేయాలి అనుకుంటున్నారు, ఆ పని చూద్దాం, వంట కుక్ ఇంకో గంటలో ఇక్కడ ఉండే ఏర్పాటు చేస్తాను, లేదా దారుణాలు జరిగిపోతాయి అని ఆవేశంగా చెప్తుంటే సిరిచందనకి డౌట్ వచ్చింది. అందుకే అక్కడి మగ్లో ఉన్న కాఫీ ఇంకో కప్లో వేసుకొని తను తాగే ప్రయత్నం చేసింది. అభి కంగారుగా, సిరిచందన గారు వద్దు, కాఫీ చల్లారిపోయి ఉంటుంది, మీకు నేను చేసి తెస్తాగా అన్నాడు. ఆమె పర్వాలేదు, నేను చేసిన కాఫీ నేను తాగడానికి భయపెడితే ఎలాగా అని ఒక సిప్ చేసి, చీయాక్, ఏమీ బాలేదు, మీరు ఎలా తాగారు అంటూ అడిగింది. అభిరామ్ అర్జున్ నవ్వుతూ, it's okay, అంత ఘోరంగా అయితే లేదు, ఫస్ట్ టైం కదా అలాగే ఉంటుంది అంటూ ఆమెను కంట్రోల్ చేశాడు. సిరిచందన చాలా ఇబ్బంది పడిపోయి, ఇంత దారుణమైన కాఫీ మీకు ఇచ్చాను, సారీ అండి, నాకు వంట రాదు, అందుకే ఇలా జరిగింది అని అపాలజీ చెప్తూ ఉంటే అభిరామ్ ఆమెకు వివరంగా కాఫీ పొడి ఎంత వెయ్యాలి, షుగర్ ఎంత వెయ్యాలి, పాలు పొంగు రాగానే కాఫీ పొడి వెయ్యాలి, ఇలా అన్ని వివరంగా చెప్తుంటే ఆమె ఇంట్రెస్టింగ్ గా తెలుసుకుంటూ ఉంది. అర్జున్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ, వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్ళైన జంట లేక ఇరుగు పొరుగు ఇంట్లో వాళ్ళ కాఫీ కోసం పాఠం చెప్పుకుంటున్నారు, షూ ఏంటో వింత అని విసుక్కుంటూ ఉన్నాడు. అభిరామ్ అర్జున్ వైపు చూసి, ఇప్పుడే నీకు సూపర్ కాఫీ సిరిచందన గారి చేతి చేత చేయించిస్తాను, మీరు నాతో రండి అని ఆమెను కిచెన్ వైపు తీసుకువెళ్లాడు అభి. అదే సమయంలో దక్ష అభిరామ్ మొబైల్కి వీడియో కాల్ చేసింది. చూడబోతే మొబైల్ అర్జున్ పక్కన టేబుల్ మీద పెట్టి ఉంది. అర్జున్ ఆ ఫోన్ ఎవరో అని చూసి అతడికి ఇంట్రెస్ట్ అనిపించి లిఫ్ట్ చేశాడు. ఎదురుగా నవ్వుతూ దక్ష రూపం కనిపించింది. ఆమె నవ్వుతూ, వావ్ బావగారు ఎంత బాగున్నారు, మీరు చూడబోతే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంత సూపర్గా ఉంటారని తెలిస్తే సిరి ప్లేస్ కబ్జా చేసి నేనే మిమ్మల్ని కట్టుకునేదాన్నేగా, who bad luck అంటూ అతడికి కాంప్లిమెంట్ ఇచ్చేస్తూ, పోనీలేండి మా సిరి వింటే ఫీల్ అవుతుంది, క్షమించేశా అని డైలాగ్ వేసింది. ఆమెను చూస్తే అర్జున్కి ఏదో తెలియని ఆనందం, మనసుకి ఆహ్లాదం కలిగింది. ఆమె మాటలతో ఇంకాస్త అల్లరి గిలిగింత హృదయాన్ని కదిలి కదిలించే పరవశం కలుగుతుంది. అందుకే అర్జున్ ఆమెను ఆట పట్టిస్తూ, ఇప్పుడైనా ఎలాంటి ఆటంకం లేదు మరదలా, నాకు కూడా నిన్ను చూస్తే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. నువ్వు సూపర్గా ఉన్నావు, నువ్వు అంటే నా పక్క సీట్ నీకే ఇస్తా, నీ మెడలో తాళి కూడా కడతా, ఏమంటావు అని కన్ను కొట్టాడు. దక్ష షాక్ అయ్యి, అరే బావా నువ్వేంటి మరి ఇలా ఉన్నావు, సిరి వింటే నీ పని అవుట్, అది అసలే రౌడీ టైప్, కాలేజీలో ఇద్దరు తోలు తీసింది, మీరు ఇలాంటి జోక్స్ సరదాగా కూడా వేయకూడదు, అయినా సెకండ్ హ్యాండ్ నీకెందుకు, సారీ నాకెందుకు అని బిల్డప్ ఇస్తుంటే అర్జున్ నవ్వుతూ, నేను సెకండ్ హ్యాండ్ కాదు మరదలా, ఫస్ట్ హ్యాండే, ఫీల్ అవ్వకు, వీడు అభిరామ్ కాదు అర్జున్, నిన్న నాతో మాట్లాడావుగా మర్చిపోయావా, ఏంటి గుర్తొచ్చానా, ఇంకేంటి క్లారిటీ వచ్చిందిగా, ఇచ్చే నీ ముద్దు, వెయిటింగ్ ఇక్కడ అంటూ కవ్వించాడు. అంతే, దక్షకి అర్థమయ్యింది మళ్ళీ ఆమె పప్పులో కాలేసి నోరు జారిందని. ఎందుకో కాస్త సిగ్గనిపించి కొన్ని క్షణాలు రెప్పవాల్చి కంట్రోల్ అవుతూ, ఏంటండి మీరు ఎప్పుడు మా బావగారి ఫోన్ మీ దగ్గరే పెట్టుకుంటున్నారు, పైగా ముద్దు మీకు ఇమ్మంటున్నారు, ఆశ దోశ, అదేం కుదరదు, ముందు మా సిరికి లేదా మా బావగారికి ఫోన్ ఇవ్వండి అంటూ అడిగింది దక్ష. అర్జున్ నవ్వుతూ, ఓకే ఓకే ఉడుక్కోక మరదలా, ఊరికి ఆట పట్టించాలని అన్నాను, మీ సిరికి నా మీద కంప్లైంట్ చేయకు సుమా, ఇప్పుడే తను కాఫీ చేసేందుకు వెళ్ళింది, అదిగో వస్తుంది, కొత్త జంట చూడు అని సిరి అభి కలిసి వస్తుండగా చూపించాడు.
అర్జున్ దక్ష వాళ్ళని చూసి వావ్ వండర్ ఫుల్ సూపర్ జోడి, మా బావగారు నిజంగా రాముడులా పక్కన సీతమ్మలా సిరి నడుచుకుంటూ వస్తున్నట్టు ఉన్నారు, అదిరింది జంట అంటుంటే అర్జున్ నవ్వుతూ నేను బాలేనా అన్నాడు. దక్ష ఇబ్బందిగా ప్లీజ్ అంటూ సిరి అని పిలిచింది. సిరిచందన అటుగా చూసి ఫోన్లో దక్ష కనిపించేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయింది. తను కాఫీ పెట్టినట్టు అభిరామ్ హెల్ప్ చేసినట్టు చెప్తుంటే దక్ష సంతోషంగా కాసేపు కబుర్లు చెప్పింది. సిరి తనకిచ్చిన మొబైల్ నెంబర్ చెప్పింది. దక్ష అక్కడ ఉన్న అభిరామ్కి మా సిరిచందనని బాగా చూసుకోండి బావగారు, అది కొంచెం మొండి, మీరే అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. తొందరలోనే నేను వర్క్ విషయమై అమెరికా వచ్చే పని ఉంది, అప్పుడు మిమ్మల్ని వచ్చి కలుస్తా, మీరు వద్దు అన్నా సరే అని చెప్తుంటే అభిరామ్ నవ్వుతూ మీరెప్పుడైనా రావచ్చు అన్నాడు. అర్జున్ కలగజేసుకొని అవును మేం వెయిట్ చేస్తూ ఉంటాం అన్నాడు. ఆమె నవ్వుతూ ఓకే బాయ్, అంతా కాఫీ తాగండి నేనుంటా అని ఫోన్ కట్ చేసింది. సిరి అభిరామ్ అర్జున్ వైపు ఇబ్బందిగా చూస్తూ దక్ష మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడితే సారీ అండి, తను కొంచెం స్పీడ్, త్వరగా అందరిలో కలిసిపోతుంది, మనసులో ఏమీ దాచుకోదు అంటూ ఉంటే అభిరామ్ నవ్వుతూ చాలా మంచి అమ్మాయి, మేమేం ఇబ్బంది పడలేదు, రే అర్జున్ ముందు కాఫీ తాగి చెప్పు అన్నాడు. అర్జున్ నవ్వుతూ నేనేమీ ఇబ్బంది పడలేదు సిరిచందన, చెప్పాలి అంటే చాలా సరదాగా అనిపించింది అని కాఫీ తాగి వావ్ సూపర్ కాఫీ, అభి మంచి ట్రైనింగ్ ఇచ్చి రుచి అమోఘం చేశాడు, అంటే మీ ఇద్దరూ కలిసి చేస్తే ఏదైనా అమృతంలా ఉంటుంది అని రుజువు చేశారని డైలాగ్ వేశాడు అర్జున్. అభిరామ్ కంగారుగా చూస్తుంటే సిరిచందన అర్జున్ వైపు స్థిరంగా చూస్తూ తనేం చెప్పాలి అనుకుందో చెప్పే ప్రయత్నం చేస్తుంది. సిరిచందన చెప్పాలి అనుకున్నది సూటిగా చెప్తుంది. అర్జున్ గారు, మీకు అభిరామ్ గారు ఏం చెప్పారో నాకు తెలీదు, నేనైతే చెప్పాలి అనుకున్నది సూటిగా చెప్తున్నా. ప్రస్తుతం నేను ఈ పెళ్లిని, ఈ రిలేషన్ని ఒప్పుకోవడం లేదు. అందుకు నా కారణాలు నాకున్నాయి. అవన్నీ ముందుగా అభిరామ్ గారితో మాట్లాడాను, తను ఒప్పుకున్నారు. సో మీరు కూడా అర్థం చేసుకుని నాకు హెల్ప్ చేస్తారు అనుకుంటున్నా అని ఖచ్చితంగా చెప్పింది. అర్జున్కి ఆమె మాటల్లో అర్థమైంది సిరిచందన ఎంత ఖచ్చిత స్వభావం కలదో.
అభిరామ్ అతడికి ముందుగా అంతా చెప్పడంతో అర్జున్ పెద్దగా ఆశ్చర్యపోలేదు. అర్జున్ చిన్నగా నవ్వి, సిరిచందన, నీ ఆత్మాభిమానం నాకు నచ్చింది. నేను నిన్ను మెచ్చుకుంటున్నా. నీకు నేను ఇబ్బంది కలిగించను. నువ్వు అభి ఒక మాట మీద ఉన్నారు. ఇంకా నేను ఇన్వాల్వ్ అయ్యేదేమీ లేదు. కాకుంటే మీ పేరెంట్స్ ముందు, ఆ అల్లరి పిల్ల దక్ష ముందు బయటపడకుండా ఉంటే చాలు, అంతేగా అని అడిగాడు. ఆమె నవ్వుతూ thanks అని చెప్పి టిఫిన్ రెడీ చేస్తా అనింది. అర్జున్ కంగారుగా, అమ్ము నాకు బయట వర్క్ ఉంది, అభి నువ్వు సిరిని బయటికి తీసుకువెళ్ళి మంచి ఫుడ్ పెట్టించి అలాగే సిటీ అంతా చూపించు, మళ్ళీ తను తప్పిపోయే పరిస్థితి రాదు అని చెప్పి ఆమె కాలేజ్ జాయినింగ్ ఏర్పాటు చేసేందుకు అభి ఆర్డర్ ప్రకారం వెళ్ళిపోయాడు అర్జున్. సిరి రెడీ అయ్యింది. అభిరామ్ ఆమెకు దగ్గరుండి సిటీ అంతా చూపిస్తూ మంచి రెస్టారెంట్లో ఫుడ్ తినిపించాడు. సిరిచందన అమెరికాలో అన్నిటికీ ఇంట్రెస్టింగ్ గా చూస్తూ ఉంది. స్వతహాగా తెలివి, ధైర్యం సిరి అక్కడ పరిసరాలు అన్నీ అంచనా వేసుకుంటూ ఎంతో ఇంట్రెస్టింగ్ గా గడిపింది. ఆ రోజంతా అభిరామ్ ఆమెకు దగ్గరుండి అన్ని విషయాలు తెలియజేశాడు. అంతేకాకుండా అతడి ఆఫీస్ ఎక్కడ ఉంది, ఏంటి అన్నది కాస్త దూరం నుంచి చూపించాడు. అందుకు కారణం ఆమెను అతడితో లోపలికి తీసుకువెళ్లే పర్మిషన్ సిరిచందన ఇవ్వలేదు. అందుకే బయట నుంచి అతడి కంపెనీ అది అని చూపించాడు. సిరిచందన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. తను చదువుకోబోయే కాలేజ్ ఎక్కడా అని అడిగింది. అభిరామ్ మనస్సు చివుక్కుమంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ ఆమె కాలేజ్ చూపించాడు. ఆ రోజు ఈవినింగ్ సిరిచందన ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. వర్మ గారు వసుంధర హడావిడిగా కూతురు కోసం ఫోన్ చేశారు. ఈసారి సిరిచందన దిగులు పడకుండా ఎంతో సంతోషంగా వాళ్ళతో మాట్లాడింది. సిరిచందనకి అభిరామ్ ఇచ్చిన మొబైల్ నెంబర్ పేరెంట్స్ కి తెలియచేసింది. ఏదైనా సరే తనతో నేరుగా మాట్లాడవచ్చు అని చెప్పి తనక్కడ కాలేజీలో జాయిన్ అవుతున్నట్టు, తన భర్త అందుకు ఒప్పుకున్నట్టు చెప్పింది. ఆ తల్లి తండ్రి సంతోషం అంతా ఇంతా కాదు. అభిరామ్ నవ్వుతూ, మావయ్య, సిరిచందన చదువుకుంటుంది. నాకు ఆమె చదువు పూర్తి చేయడం ఇష్టం. తను ఇక్కడ సంతోషంగా ఉంది అని హుషారుగా చెప్పాడు అభిరామ్. వర్మ గారు సంతోషంగా, బాబు అభిరామ్, నువ్వు అమ్మాయిని బాగా చూసుకుంటున్నావు అనే నమ్మకం నాకుంది బాబు. అందుకే మేమిక్కడ ధైర్యంగా ఉన్నాము.
మీ పెళ్ళై పదహారు రోజుల పండుగ నాడు నేను అత్తయ్య అక్కడికి వస్తాము. అమ్మాయి మెడలో తాలిబొట్టు మార్చాలి, అందుకే మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము అని చెప్పారు వర్మగారు. సిరిచందన అభిరామ్ చిన్నగా నవ్వారు. వసుంధర కూతురుతో కొన్ని విషయాలు మాట్లాడారు. అబ్బాయిని ఇబ్బంది పెట్టకు, ఎంతో మర్యాద ఇస్తూ ఉండాలి. భర్త మనసు కష్టపడే విధంగా అస్సలు నడుచుకోకూడదు. అబ్బాయి మనసులో నీకు తప్ప ఇంకెవ్వరికీ చోటు లేకుండా నువ్వు అతన్ని నీ ప్రేమతో ఆకట్టుకోవాలి. అతడి ప్రతి అవసరం ముందుగా తెలుసుకొని చేసి పెట్టాలి. అతన్ని ఎంతో సంతోషపెట్టాలి. భర్త సంతోషమే భార్య సంతోషంగా నిన్ను నువ్వు మార్చుకోవాలి. అప్పుడే మీ కాపురంలో కలతలు రావు అని ఒక తల్లిగా కూతురికి మంచి చెడులు చెప్పింది. అవన్నీ సిరిచందనతో పాటు అభిరామ్ విన్నాడు. వాళ్ళు ఫోన్ పెట్టేశాక అభిరామ్ సిరిచందన వైపు ఇబ్బందిగా చూస్తూ, మీ అమ్మగారు చెప్పిన విధంగా మీరు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎలా నచ్చితే అలా ఉండండి. నాకు కావాల్సింది మీ సంతోషం. భార్యాభర్త సంతోషం కోసం ఆలోచిస్తూ తనని తాను పూర్తిగా మార్చుకోవడం కాదు, భర్త కూడా భార్య సంతోషం కోసం తనని తాను మార్చుకోవాలి. అప్పుడే ఆ ఇరువురు నడుమ బంధం, ప్రేమ దృఢపడతాయి. ఇంకా మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీకు ఎల్లుండి యూనివర్సిటీలో జాయినింగ్కి నేను ట్రై చేస్తాను అన్నాడు. సిరిచందన చిన్నగా నవ్వి, thanks అండి, నాకు మీరు ఇంకో హెల్ప్ చేయాలి అని అడిగింది. అభిరామ్ ఏంటి అన్నట్టు చూశాడు. సిరిచందన కాస్త ఇబ్బందిగా చూస్తూ చెప్పింది, కాలేజ్కి నన్ను డ్రాప్ చేసే ప్రయత్నం మీరు చెయ్యొద్దు. అలాగే తను ఇంటికి స్టడీ అవర్స్ అయిపోయినా ఆలస్యంగా రావడం జరగవచ్చు. కంగారు పడి అక్కడికి వచ్చి నా కోసం వెతికే పనులు చెయ్యొద్దు అని చెప్పింది. అభిరామ్కి అర్థం కాలేదు. అదేంటండి, మిమ్మల్ని ఒంటరిగా ఎలా పంపించేది? సిరిచందన తను చిన్నపిల్ల కాదు అని చెప్తూ, నేను నిన్న తప్పిపోయాను అంటే అది నా పొరపాటు వల్లనే జరిగిందండి. ఇప్పుడు నాకు ఇక్కడ అన్నీ తెలుసు. అలాగే ఈసారి జాగ్రత్తగా ఉంటాను. ఒకవేళ మీ అవసరం పడితే వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. నాకు డ్రైవింగ్ వచ్చు, బైక్ మీద వెళ్తాను. మిమ్మల్ని రావద్దు అనడం వెనక కారణం మన మధ్య ఉన్న రిలేషన్ ఎవరికీ తెలియకూడదు అని. ఈ విషయం నేను ఫుల్ సెక్యూర్గా ఉంటాను.
అంటూ అడిగింది. అభిరామ్కి ఆమె కొరకు తెలుసు కదా, చాలా తెలివైన అమ్మాయి. అంతేకాదు ఆమెకు మాటిచ్చాడు తాను ఎవరో తన చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియనివ్వను అని. అందుకే మనసుకి బాధగా ఉన్నా ఒప్పుకున్నాడు. సిరి సంతోషంగా thanks చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా ఏమీ అనుకోవద్దు అంటూ ఉంటే అభి నిట్టూర్చి అలాంటిదేమీ లేదు, మీరు జాగ్రత్తగా ఉంటారు అని అనుకుంటున్నా. బట్ ఎప్పటికప్పుడు మీరు ఎలా ఉన్నారో ఫోన్లో అయినా మాట్లాడే అవకాశం ఇస్తే నేను ధైర్యంగా ఉంటాను అన్నాడు. సిరిచందన చిన్నగా నవ్వి, మీకు నాతో ఎప్పుడు మాట్లాడాలని ఉన్నా కాల్ చేయండి, నేను కూడా ఎలాంటి అవసరం పడినా కాల్ చేస్తాను. బయట వాళ్ళకి మనం పూర్తిగా పరాయి వాళ్ళం అన్నట్టు ఉండాలి. అందుకే నేను మిమ్మల్ని నాతో కాలేజ్ వరకు రావద్దు అని చెప్పాను అంది. అభి అర్థం చేసుకున్నాడు. ఆమె ఆమె కోసం ఒక స్కూటీ సిద్ధమైంది. సిరిచందన తాము ఉంటున్న ఏరియా పరిసరాలు, యూనివర్సిటీ అవన్నిటినీ అంచనా వేసుకుని ఫుల్ షార్ప్ అయింది. ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా తిరిగి వస్తుంది అని అభిరామ్కి నమ్మకం ఏర్పడింది. ఆ రోజు ఇద్దరు భోజనాలు చేసి ఎవరి గదుల్లో వాళ్ళు వెళుతూ గుడ్ నైట్ చెప్పుకున్నారు. అభిరామ్ అతడి రూంలో సిరిచందన ఫోటో పెట్టుకుని ఆమె అతడి చెంతే ఉంది అన్నంత సంతోషపడుతూ, ఈ ఎడబాటు ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు నేస్తమా అని దిగాలుగా ఆమెని తలుచుకుంటూ నిద్రపోయాడు. సిరిచందన ల్యాప్టాప్ లో చాలా బిజీగా ఉంది. ఆమె అభిరామ్ కొరకు పూర్తిగా తెలుసుకుంటూ ఉంది. అతడి పొజిషన్, స్టేటస్ అన్ని విషయాలు తెలుసుకుంది. ఇప్పుడు ఆమెకు అభిరామ్ కంపెనీ వివరాలు, అందులో అర్జున్ పాత్ర ఎంతవరకు ఉంది అన్నీ తెలుసు. ఆమె ఒక స్థిర నిర్ణయం తీసుకుని తను ఏం చేయాలి అని అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంది. సిరిచందన కాలేజ్ స్టూడెంట్ గా రెడీ అయింది. అభిరామ్ రిక్వెస్ట్ చేసి ఫస్ట్ డే కాలేజ్ ఎంట్రీ వరకు ఆమెను అతడి కారులో తీసుకువెళ్ళాడు. ఆమె కాస్త దూరంలో కారు దిగేసి అతడికి thanks చెప్పింది. అభి ఆమెకు ఆల్ the best అంటూ చెయ్యి అందించాడు. సిరిచందన ఎలాంటి ఇబ్బంది పడకుండా అతడి చెయ్యి అందుకొని thanks అని ఇంకొకసారి చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అర్జున్ అభిరామ్ పరిస్థితి చూసి ఫీల్ అయినా అభి ఏమాత్రం ఫీల్ అవ్వలేదు. ఎంతో ఆత్మాభి ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం ఉన్న భార్య దొరికింది, నాకు సంతోషంగా ఉంది అని చెప్పి ఆఫీస్ వర్క్ లో లీనమయ్యాడు.
ఆలియా అభిరామ్ని అబ్జర్వ్ చేస్తూ ఏదో జరుగుతుంది, అభిరామ్ ఎందుకని ఇంత డల్గా ఉన్నారు, పెళ్ళై వెంటనే ఆఫీస్కి వచ్చేశారు, ఎలా తెలుసుకోవాలి అని అర్జున్ ద్వారా ట్రై చేసినా ఆన్సర్ రాలేదు. అభిరామ్ని అడగలేదు, అందుకే ఆఫీస్ స్టాఫ్ని కదిలించింది. మన బాస్ పెళ్లి చేసుకు వచ్చారు, పార్టీ గ్రాండ్గా మనం ప్లాన్ చేయాలి అని. అంతా హా అవును, అభిరామ్ సార్ వైఫ్ని కూడా సార్ చూపించలేదు, అంతా మేడంని చూడాలి అనుకున్నారు. ఇక్కడ అంతా ఇంగ్లీష్లో జరుగుతుంది, మొత్తం ఫిక్స్ అయ్యారు పార్టీ ఏర్పాటు చేయాలి అని. ఆ విషయం అర్జున్కి చెప్పారు. అతడు కంగారుగా ఈ విషయం అభిరామ్తో డిస్కస్ చేసి ఏర్పాటు చేద్దామంటూ ఉంటే స్టాఫ్ సర్ప్రైజ్ పార్టీ అన్నారు. అర్జున్ నో అంటూ కంగారుగా అభిరామ్ వద్దకు వెళ్లి విషయం చెప్పాడు. అభి తల పట్టుకొని, ఇదేం చిక్కురా దేవుడా, ఈ విషయం సిరిచందన గారికి తెలిస్తే పెద్ద గొడవ అవుతుంది అని అతడు ఒక నిర్ణయానికొచ్చి స్టాఫ్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. నాకు సర్ప్రైజ్ పార్టీ ఇవ్వాలి అని చూస్తున్న మీకు చాలా thanks, but నా వైఫ్ ఇండియాలో ఉండిపోయింది, తను చదువు పూర్తి చేసుకుని ఇక్కడికి వస్తాను అంది అని షరతు మీద మా వివాహం జరిగింది. సో అందుకే ఆమె నాతో ఇక్కడికి రాలేదు. సమయం వచ్చినప్పుడు ఆమెని మీ ముందుకు తీసుకొస్తాను, అప్పుడు పార్టీ చేసుకుందాం అని కాస్త అటు ఇటుగా అసలు నిజం అబద్ధం కలిపి చెప్పాడు. అంతా అభిరామ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఆయన గొప్ప మనసు మెచ్చుకున్నారు. ఆలి ఒక్క ఆలియా మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంతటి హ్యాండ్సమ్ కి దూరంగా ఎక్కడో ఉండి చదువుకుంటూ ఉంటుందా వేస్ట్ ఫెలో, ఆ మాత్రం దానికి పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఎలా అయినా లైన్ క్లియర్ చేసుకొని అభిరామ్ని నా సొంతం చేసుకుంటాను అనుకుంది. సిరిచందన న్యూ జాయినింగ్ అయినా ఎలాంటి టెన్షన్ లేదు. ఎంతో ధైర్యంగా క్లాస్ అటెండ్ చేసింది. ఆమె స్టడీ అవర్స్ అవ్వగానే నెక్స్ట్ ఏం చేయాలి అన్నది ముందుగా ప్లాన్ చేసుకుంది కాబట్టి ఆ వేలో ముందుకు కదిలింది. ఆమెకు అభిరామ్ రెండుసార్లు ఫోన్ చేశాడు. మీరు ఓకే కదా, ఎలాంటి ఇబ్బంది లేదుగా అని. సిరి ఎంతో నమ్మకంగా నేను బావున్నా, ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పి ధైర్యంగా ఆమె చెయ్యాలి అనుకున్న పని చేసేందుకు వెళ్ళింది. అభిరామ్కి ఒక విషయం అర్థం కాలేదు. సిరిచందన కాలేజ్ పూర్తయ్యాక ఇంటికి ఆలస్యంగా వస్తానని చెప్పింది. ఎందుకు? బహుశా ఎక్స్ట్రా క్లాస్ తీసుకుంటుందేమో అనుకున్నాడు. అర్జున్ కూడా అవును అదే అయ్యి ఉంటుంది, ఎవరూ లేని ఇంట్లో ఒంటరిగా ఉంటే కాలేజ్ లైబ్రరీలో టైం గడుపుతుంది అనుకుంటూ అన్నాడు. వాళ్ళ ఆలోచన అలా ఉంటే సిరిచందన ఆలోచన వేరుగా ఉంది.
స్రవంతి సిరిచందన డబ్బులు పంపించి తనకి ఎంతో హెల్ప్ చేసింది. ప్రస్తుతం కొన్ని సమస్యలు తొలగాయి. బట్ ఆమె ఇచ్చిన డబ్బు మొత్తం ఖర్చయిపోయింది. అఖిల్ మొత్తం ఖాళీ చేశాడు అని ఆమె మొబైల్కి వస్తున్న మెసేజ్లు చెప్తున్నాయి. స్రవంతికి చాలా బాధ కలిగింది. అయినా అతన్ని ఏమీ అనలేదు. మొదట సిరిచందనకి thanks చెప్పాలి అనుకుంది. అంతలో ఆమె ఫోన్ చేసి ఇది తన కొత్త నెంబర్ అని చెప్పింది. స్రవంతి డబ్బులు అందాయి అని చాలా thanks అంటూ ఉంటే సిరిచందన అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉంటూ అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. స్రవంతి ఇంకా ఎప్పుడూ సిరిచందనని డబ్బు అడిగే పరిస్థితి రాకూడదు అని నిర్ణయించుకొని అఖిల్ జాబ్లో జాయిన్ అవుతాడు అనే ఆశతో ఎదురు చూస్తుంది. అతడు మాత్రం ఆ మాట ఎత్తడం లేదు. స్రవంతి సూపర్ మార్కెట్కి వెళ్తూ అతన్ని ఒక మాట అడగాలి అని చూసింది. నీ జాబ్ విషయం ఏమైంది అని అఖిల్ని మాట దాటేస్తూ, నీకు టైం అయినట్టుంది, వెళ్ళు, నేను ఆ పనిలోనే ఉన్నాను అంటూ కంప్యూటర్లో మొహం పెట్టాడు. స్రవంతి దిగాలుగా, ఓకే అఖిల్, త్వరగా జాబ్లో జాయిన్ అయితే నా స్నేహితురాలు ఇచ్చిన డబ్బు తిరిగి ఇచ్చే ప్రయత్నం చేద్దాం అంటూ ఏదో చెప్పాలి అనుకుంది. అఖిల్ సీరియస్ అవుతూ, ఇచ్చేస్తానమ్మా, నేనేం ఉంచుకోను, నాకు తెలుసు, అందుకే నా తంటాలు నేను పడుతున్నా. నీ ఫ్రెండ్ దగ్గర అప్పు నువ్వు పదే పదే గుర్తు చేయాల్సిన పనిలేదు. ఇంటి ఓనర్ కొద్ది రోజులు టైం ఇచ్చాడు. నీలాగే వెంటనే పీక మీద కూర్చోలేదు. ఏదో నా టైం బాలేక తీసుకున్నా అని అరిచాడు అఖిల్. స్రవంతి కంగారుగా, అయ్యో అఖిల్, నా ఉద్దేశం అది కాదు. మనం ఇద్దరం జాబ్ చేస్తే ఎవరిని అప్పు అడిగే పరిస్థితి రాదు అని నీకు బాధ కలిగించి ఉంటే సారీ అని చెప్పి బయటకు వచ్చేసింది. ఆమెకంతా గజిబిజిగా ఉంది. మరిక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ టెన్లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.